Praise lord. ప్రభువునందు ప్రియమైన దేవుని యొక్క సంఘస్థులారా, చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈ సమయంలో గడిచినటువంటి నిన్నటి దినాన ఆ యొక్క కనాను స్త్రీ ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు ఏ విధంగా వచ్చింది, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గర ఎలా విన్నవించింది అనే వాటి గురించి మనము తెలుసుకున్నాము. ఇక రెండవ భాగంలో మనం చూసినట్లయితే ఆ యొక్క కనాను స్త్రీ ఏ విధంగా తను తాను తగ్గించుకుంది, దేవుని యొక్క జవాబును ఏ విధంగా పెంపొందించుకుంది అనే దాని గురించి మనం చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త పదహారు పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూసినట్లయితే, యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక మాట ఆయనను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇజ్రాయేలు ఇంటి వారై నశించు నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదనెను. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగాను. అందుకు ఆయన, పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు ఆయన, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. చూడండి ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ కనాను స్త్రీ ప్రభువైన యేసుక్రీస్తు వద్దకు వచ్చింది. ఆ యొక్క తూరు సీదోను పట్టణంలో బయలుదేరి వెళ్ళుచున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు అక్కడ ఉన్నాడని ఎరిగి కనాను నుంచి ఆ యొక్క స్త్రీ వచ్చినట్టు మనం చూస్తాం. వచ్చి దేవునికి మొ మొరపెడుతుంది, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని మొరపెడుతుంది. అలా మొరపెట్టినప్పుడు దేవుడు మౌనంగా ఉన్నాడండి. దేవుడు ఏ జవాబు ఇవ్వలేదు, కనీసం మాట అయినను మాట్లాడలేదు. ఈనాడు చాలామంది మనం చూసినట్లయితే దేవునికి మొరపెడుతున్నాం, దేవునికి ప్రార్థన చేస్తున్నాం, దేవునికి విజ్ఞాపన చేస్తున్నాం. జవాబు రాకపోయేసరికి ఇంకా మనకెప్పుడు దేవుడు జవాబు ఇవ్వాలే, మనకెప్పుడు దేవుడు మన ప్రార్థన ఎప్పుడు వినాలే అని విసిగెత్తిపోతాం. అదే అంటున్నారు చాలామంది. చూడండి, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు ఎందుకు వింటాడు? నువ్వు ప్రార్థన చేసే దేవుడు వింటాడా? దేవుడు కనీసం మాట్లాడను కూడా మాట్లాడడు అని నిరుత్సాహపరిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే ఇక్కడ కూడా మనం చూస్తున్నాం. శిష్యులు చూసి ప్రభువు ఏమి మాట్లాడుట లేదని శిష్యులు చూసి ఆమెను పొమ్మని ప్రభువుకి చెప్తున్నారు. పంపించుము ఆమెను, ఆమె మన స్త్రీ కాదు అని పంపించు అని అన్నప్పుడు దేవుడు అప్పుడు మాట్లాడాడు, నేను ఇజ్రాయేలు ప్రజల కొరకు మాత్రమే వచ్చాను, అన్య అన్యస్తుల కొరకు కాదు, అన్ని జనుల కొరకు కాదు అని ప్రభువు మాట్లాడినప్పుడు ఒక ఉప ఒక మాట అంటున్నాడు అక్కడ, పిల్లల రొట్టెను తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అని అంటున్నాడు. అంటే చూడండి ప్రియులారా, ఆ యొక్క సహోదరి ఏమంటున్నాడంటే కుక్కలతో పోల్చాడు, కుక్క పిల్లతో పోల్చాడు. కుక్క పిల్లతో పోల్చినప్పటికీ ఆ తల్లి ఏం చేస్తుందంటే, అవును ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమానుల బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు తినుటకు అర్హత ఉంది కదా అని ఎప్పుడైతే తను తాను తగ్గించుకుందో, తను తాను ఆ యొక్క దేవుని సన్నిధిలో తగ్గించుకుందో వెంటనే జవాబును పొందినట్టుగా మనం చూస్తాం. ఈనాడు మనం ప్రార్థన చేస్తున్నాం, దేవుని సన్నిధికి వచ్చి విజ్ఞాపనలు చేస్తున్నాం, ఎంతగానో మొరపెడుతున్నాం. కానీ ఎక్కడ తగ్గింపు స్వభావం లేని వారికి దేవుడు జవాబు ఇచ్చినట్టుగా మనం చూడం. చాలామంది చూడండి, అయ్యా నేను ఇది, నేను అలా ఉంటున్నాను, నేను ఇలా చేస్తున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నారు. కానీ నేను పాపం చేసి ఉన్నాను, దయతో నన్ను క్షమించు, నేను నీకు విరోధంగా జీవిస్తున్నాను, నన్ను కనికరించుము, నన్ను విడిపించుమని ప్రార్థన చేస్తున్నామా? ఎందుకంటే ఆ స్త్రీ తన బిడ్డకు స్వస్థత కలగాలని నిర్ణయించుకొని కుక్క పిల్లతో పోల్చినా కానీ అంగీకరించిందండి. కుక్క పిల్లతో పోల్చినా కానీ అంగీకరించింది. ఎందుకు అంగీకరించింది? తన కుమార్తెకు జవాబు కావాలి. వేరెవ్వరూ తన కుమార్తెకు జవాబును ఇవ్వలేరు, ఆ దయ్యం నుంచి విడిపించలేరని తను ఎరిగి ప్రభు పాదాల యొద్ద పడి, అయ్యా నిజమే, నువ్వు చెప్తున్నది నిజమే, బో యజమానుని యొక్క రొట్టెను తీసుకుని కుక్కలు తినుట యుక్తము కాదు, కానీ వా యజమానుని బల్ల మీద నుంచి పడినటువంటి రొట్టె ముక్కను తినుటకు కుక్కకు అధికార అర్హత ఉంది కదయ్యా అని తన్ను తాను ఎప్పుడైతే తగ్గించుకుందో తన విశ్వాసమును బట్టి అక్కడ దేవుడు ఏమంటున్నాడో చూడండి, ఇరవై ఎనిమిదో వచనము. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ చూడండి ప్రియులారా, ఆమె విశ్వాసము గొప్పది. ఈనాడు మన విశ్వాసం ఏ విధంగా ఉంది? మనం ఏ విధంగా మొరపెడుతున్నాం? ఒకసారి ప్రార్థన చేస్తే నేను మనకు జవాబు రావట్లేదని మనం నిరుత్సాహపడుతున్నామే.
ఆ స్త్రీ డైరెక్ట్గా తన ముఖం మీదనే అన్నాడండి, కుక్కలకు పెట్టుట న్యాయం కాదని అన్నాడు. కుక్కతో పోల్చినప్పటికీ కూడా తను తాను తగ్గించుకుంది. అలా తగ్గించుకున్నప్పుడు తన కుమార్తెకు విడుదల వచ్చిందండి. అంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు, నీ విశ్వాసము గొప్పదమ్మా అంటున్నాడు. మరి ఈనాడు నీ విశ్వాసం ఎలా ఉంది? దేవుని సన్నిధిలో గడిపే నీవు నీ విశ్వాసం ఎలా ఉంది? ఆ విశ్వాసము ఎలా పెంపొందించుకుంటున్నావు అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అందుకే అంటున్నాడు చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట అంటున్నాడు, చూద్దాం రండి. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. మన మనము విశ్వాసముతో అడిగిన ప్రతి మనవిని దేవుడు వింటాడండి. ఆ కనాను స్త్రీ మొరపెట్టిన మనవి విన్నాడు, కానీ మౌనంగా ఉన్నాడు. ఎందుకు? తన విశ్వాసాన్ని పరీక్షించి ఉన్నాడు. ఏ విధంగా పరీక్షించినాడు? కుక్కలతో పోల్చినా కానీ తను తాను తగ్గించుకు తను తాను తగ్గించుకుంది. ఇక్కడ అదే అంటున్నాడు, తగిన సమయమునందు మిమ్మును హెచ్చించినట్లు. అంటే ఒక సమయం ఉంది ప్రియులారా, మనం చేసిన ప్రతి ప్రార్థనకు కానీ, మన సమస్యలకు కానీ, మన సమస్యల కొరకు కానీ, మన బాధల కొరకు కానీ, మన కన్నీటి కొరకు కానీ మనం ప్రార్థన చేసినప్పుడు ఆ కష్టాల నుంచి విడిపించుటకు, ఆ శ్రమల నుంచి విడిపించుటకు దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా కలగ చేసుకొని ఆ సమస్యల నుంచి విడిపిస్తాడు దేవుడు. అలా విడిపించాలి అని అంటే నీ విశ్వాసం పరీక్షింపబడుతుంది. నువ్వు ఎలా విసుగగా ఉన్నావు, నువ్వు ఎలా తగ్గించుకున్నావు. ఆ స్త్రీ తగ్గించుకున్నది కాబట్టే హెచ్చింపబడింది. అదే ఇక్కడ అంటున్నాడు, తగిన సమయం నందు నిన్ను హెచ్చించును. నువ్వు హెచ్చింపబడాలి అని అంటే నీ విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉండాలి, నీ విశ్వాసంలో నువ్వు స్థిరంగా ఉండాలి. అలా స్థిరంగా ఉన్నప్పుడే ఎంతోమంది మనల్ని నిరుత్సాహపరచడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఎందుకంటే మనము పోరాడున్నది శరీరులతో కాదు, అపవాదితోని, అపవాది దూతల సమూహములతో మనం పోరాడుతాం. మనకు వచ్చినటువంటి ఇబ్బందులు కావచ్చు, మనకు వచ్చినటువంటి కష్టాలు కావచ్చు, ఆ కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి మనము విడిపింపబడాలి. అది అంటే అది కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే. అలా ప్రభు అయిన యేసుక్రీస్తులో మనం మొరపెట్టినప్పుడు మన విశ్వాసము పరీక్షింపబడుతుంది ప్రియులారా. చూడండి, మనము సాధారణంగా చూస్తాము కదా, మన పిల్లలకు ఒక వంద రూపాయలు అడిగినారనుకోండి, టక్కున వెంటనే ఇస్తాం, ఏం అడగకుండానే. అదే వెయ్యి రూపాయలు అడిగితే ఎందుకు, ఏమి, ఇది నీకు అవసరమా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ మనము ఇస్తామే. మరి మన పిల్లల విషయంలోనే మనం ఈ విధంగా ఉంటే, మన కొరకు రక్తం కార్చి మన కొరకు ఈ లోకానికి వచ్చి మనల్ని ఆ పాపంలో నుంచి విడిపించిన దేవుడు మనల్ని పరీక్షించడా? మన విశ్వాసాన్ని పరీక్షించడా? కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఆమె ఆమెతో అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది. మరి అదే మాట ఈనాడు నువ్వు మొరపెట్టినప్పుడు జవాబు లేకుండా ఉన్నప్పుడు దేవుడు నిన్ను గూర్చి ఆ మాట అంటున్నాడా? ఇదిగో నేను జవాబు ఇవ్వకపోయినప్పటికీ, నేను నీతో మాట్లాడకపోయినప్పటికీ నువ్వు అదే పనిగా అడుగుతున్నావు కాబట్టి నీ విశ్వాసమును బట్టి నేను నీకు అనుగ్రహిస్తున్నానని ఆ యొక్క దేవుడు నీతో అంటున్నాడా? నీకు చెప్ తెలియచేస్తున్నాడా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఆ తల్లి తన కుమార్తె కొరకు వచ్చింది. ఆ తల్లి తన కుమార్తెకు పట్టినటువంటి దయ్యం నుంచి విడుదల కొరకు వచ్చిందండి. తన కుమార్తెను విడిపించుకోవాలి, ఆ బంధకముల నుంచి విడిపించుకోవాలని దేవుని ఎదుట మోకరించింది. మరి ఈనాడు మనం ఏ విధంగా మోకరిస్తున్నాం? మన కుటుంబం కొరకు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? మన పిల్లల కొరకు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం చూద్దాం రండి, సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పది పన్నెండు వచనాలు మనం చూస్తే, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడుచుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకొనుము. నీ సేవకురాలనైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నాను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరును కనిపెట్టుచుండెను. ఇక్కడ చూడండి ప్రియులారా, ఒక తల్లి వచ్చి ప్రార్థన చేస్తుంది. తనకు గర్భఫలము లేదు. ఆ గర్భఫలము లేనందుకు దేవునితో ఒక మనవి చేసుకుంటుంది. ఏమనంటే, ఇదిగో నీవు నాకు కుమారుని ఇచ్చినవంటే నేను నీ సేవకు అప్పగిస్తాను, నీకే నీ సేవలోనే అప్పగిస్తానని తను ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన ఒక గొప్ప ప్రవక్తనిచ్చింది. ఆ ప్రార్థన ఒక గొప్ప యాజకుని ఇచ్చింది. ఆ ప్రార్థన ఒక గొప్ప న్యాయాధిపతిని ఇచ్చింది.
అట్టి గొప్ప వ్యక్తి ఎవరు అని అంటే సమూయేలు అండి. అన్న ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు గొప్ప వ్యక్తిని దేవుడు అనుగ్రహించాడు. మరి ఈయన ఆనాడు ఆ తల్లి ప్రా తన కుమార్తె కొరకు ప్రార్థన చేసినప్పుడు దయ్యంను విడిపించాడు. మరి ఈనాడు అన్న ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో కుమారుని ఇచ్చాడు. ఇచ్చినట్టుగానే తను మాట ఇచ్చినట్టుగానే దేవునికి సమర్పించింది. అలా సమర్పించడం ద్వారా గొప్ప ప్రవక్తను మనం చూసాం, గొప్ప యాజకుని మనం చూసాం, గొప్ప న్యాయాధిపతిని మనం చూసాం. అదే రీతిలో ఈనాడు నీవు చే చాలామంది మాకు గర్భఫలం లేదు, మాకు దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అని దేవుని ప్రశ్నిస్తున్నారే. కానీ అయ్యా నీవు నాకు గర్భఫలాన్ని ఇస్తే అది నీకు ఉపయోగ ఉపయోగకరంగా నేను పెంచుతానని ఏ ఒక్కరు తీర్మానం తీసుకుంటున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. ఎందుకంటే దేవు దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు మనల్ని మనం తగ్గించుకోవాలి. హన్నా కూడా తగ్గించుకుందండి. ఇదిగో నాకు ఈ నింద ఉంది కదా, నాకు ఈ అవమానంని కొట్టివేయాలి కదా, అలాంటి నింద అవమానములు నేను భరించలేకుంటున్నాను కాబట్టి నీ సన్నిధిలో మొరపెడుతున్నాను. నాకు నువ్విచ్చిన కుమారుడు నీకే ఇస్తాను, నాకు వద్దు. కానీ ఇలా ఇవ్వడం వల్ల నా నింద తొలగిపోతుంది, ఇలా ఇవ్వడం వల్ల నాకు ఉన్నటువంటి బాధ తొలగిపోతుంది. ఎందుకంటే నాకును ఒక పిల్ల ఒక కుమారుడు ఉన్నాడని నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. నా దేవుడు నాకు కుమారుని అనుగ్రహించాడని నిన్ను మహిమపరుస్తానని ఆ యొక్క అన్న భావించింది. అలా భావించినప్పుడు దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి శ్రేష్టమైన కుమారుని ఇచ్చాడు. తన విశ్వాసంను బట్టి కుమారుని ఇచ్చినప్పుడు అలాగే తన విశ్వాసంను బట్టి తన కుమార్తెకు ఉన్నటువంటి దయాన్ని విడిపించాడు. మరి ఆ తగిన సమయంలో ఏ విధంగా అయితే వారు హెచ్చింపబడ్డారో అదే రీతిలో ఈనాడు కూడా మనం హెచ్చింపబడాలి అని అంటే విశ్వాసంలో బలంగా ఉండాలి, తగిన సమయం కొరకు ఎదురు చూడాలి. అలా ఎప్పుడైతే ఎదురు చూస్తామో, అలా ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో మనకు కూడా దేవుడు జవాబు ఇయ్యటకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన సెలవిస్తున్నాడు కదా, ఇదిగో నేను నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడనని అంటున్నాడు. మరి అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన యందు విశ్వాసం గలవారమే ఉండాలి. అలాంటి విశ్వాస జీవితంలో మనం ముందుకు కొనసాగాలని ప్రభు పేట తెలియజేస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సమయంలోనైనా మాతో మాట్లాడినందుకునైనా మీకు స్తోత్రాలు. అవును ప్రభా, ఒక తల్లి తన కుమార్తెకు దయ్యం పట్టినప్పుడు తండ్రి తను పరీక్షింపబడింది, తన విశ్వాసాన్ని పెంపొందించుకునేలాగున నాయన ఇదిగో నా నాయన ఆ యొక్క విశ్వాసంలో ముందుకు కొనసాగింది. కాబట్టి నాయన ఇదిగో అమ్మ, నీ విశ్వాసము గొప్పదని నీవు ఆ విశ్వాసాన్ని పరీక్షించి ఆ యొక్క తన కుమార్తెకు ఉన్నటువంటి సమస్య నుంచి, ఆ దయ్యం నుంచి విడిపించావు, విడుదలను దయచేశావు. అలాగే నాయన అన్న నీ సన్నిధిలో మొరపెట్టింది. అన్న నీ సన్నిధిలో మొరపెట్టి, ఇదిగో నేను నాకు గర్భఫలము లేదనే కదా నన్ను ఇంత అవమానపరుస్తున్నారు, నన్ను ఇంత బాధపెడుతున్నారు. అదే నీవు నాకు కుమారుని ఇచ్చినట్లయితే నేను నీ సేవకే ఇస్తాను, నీకే అప్పగిస్తానని ఎప్పుడైతే తను తీర్మానం తీసుకుందో ఆ ప్రార్థనను నీవు అనుగ్రహించి అంగీకరించి ఇదిగో శ్రేష్టమైన కుమారుని ఆ యొక్క సమూయేలును నువ్వు ఇచ్చినట్టుగా నాయన మేము చూస్తున్నాము. అదేవిధంగా నాయన ఈనాడు ఎందరైతే ఆ యొక్క విశ్వాసంలో మొరపెడుతున్నారో మొరపెడుతున్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకొని నాయన ఇదిగో తండ్రి చేస్తున్న ప్రతి ప్రార్థన నువ్వు అంగీకరిస్తావు, వింటావు. కానీ జవాబు కొరకు ఆలస్యమైనప్పుడు తండ్రి తగిన సమయంలో నీవు హెచ్చించబడు హెచ్చించినట్లుగా మమ్మల్ని మేము తగ్గించుకునేలాగా అటు కృపను మాకు దయచేయమని ఎవరైతే నీ సన్నిధిలో ఏ విన్నపాలైతే చేయుచున్నారో అటు విన్నపాలన్నిటినీ నాయన నువ్వు విని త్వరలోనే తగిన సమయం నందు నీవు జవాబిస్తావని నమ్ముచు విశ్వసిస్తూ యేసుక్రీస్తు నామం పేట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.